పాతయవా పాతాళే స్థాపయవా సకలలోక సామ్రాజ్యే మాతస్తవ చరణయుగం నాహం ముంచామి నైవ ముంచామి. ఓ తల్లి, నువ్వు పాతాళంలో పాతేసిన సామ్రాజ్యంలో స్థాపించిన నీ పాదాలు విడువునమ్మా అంటాడు భక్తుడు. అందుకని 10 రోజులు చదివాను, నాకేమీ వరం దొరకలేదు. వాడెవడో డబ్బిస్తాట, వాడు ప్రభువు నన్ను తరింపజేస్తాట, మతం మారిపోతాననే పాపాత్ములకి కథలే అర్థం కావండి. వాళ్ళకి ఏమర్థమవుతాయి? కొట్టినా తిట్టినా నా దైవమే అని పట్టుకోగలిగితే అసలు దైవాలను ఆరాధించే hindu dharmam గొప్పతనం మనకు అర్థమవుతుంది ఇక్కడ. అందుకని ఏదో జబ్బు వచ్చింది పోగొట్టే మేము దొంగ మాటలండి, ఇదా కావలసినది. భ్రాంతి మతాలు చుట్టుముడుతున్నాయి మనకి. సనాతన ధర్మం యొక్క గొప్పతనం చూడండి. ఇక్కడ కొడుతున్నాడు, తంతున్నాడు, అయినా కదలలేదు. ఈయన నిశ్చయించుకొచ్చాడు కదా. ఆఖరికి చూసి, ఓరి మూర్ఖుడా, ఏమిట్రా నన్ను పట్టుకున్నావు, తెగ సతాయిస్తున్నావు నన్ను, ఉండి నీ పని చెప్తాను. కత్తి తీసుకున్నా, అక్కడ మాంసం దుకాణంలో అన్నీ ఉన్నాయి కదా, ఆ కత్తి తీసుకుని వధిష్యేత్వామహం మూఢ, నేను చంపేస్తానన్నాడు. అయినా నీ పాదాలు విడిచిపెట్టనయ్యా అన్నాడు. తథాపి నముమోచాముం సద్విజ స్వార్థ సాధక. స్వార్థ సాధక, ప్రయోజనాన్ని సాధించాలనే పట్టుదల ఉన్నవాడికి పరీక్ష తప్పదండి. అంత గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు అన్నాడు కత్తి కిందన పడేసి, ఒరే నన్నెందుకురా ఇలా సాతాయిస్తావు, నా వల్ల ఏం ప్రయోజనం నెరవేరుతుంది చెప్పు. కుత్సితేనా, చూడ్డానికి ఎలా ఉన్నాను, కుత్సితుడిలా కనబడుతున్నాను నేను, అంటే జుగుప్సాకరమైన వేషం, జుగుప్సాకరమైన పనులు నా దగ్గరున్నాయి, ఇలాంటి నా వల్ల నీకేం ప్రయోజనం జరుగుతుంది చెప్పు అని అనగానే కళ్ళ నీళ్లతో కాళ్ళు కడుగుతున్నట్టండి మహానుభావుడు. ఆ భక్తిని చూసి హఠాత్తుగా తన స్వరూపం చూపిస్తున్నాడు. అక్కడ మాంసాలు లేవు, చచ్చిపడిన జంతువులు లేవు, కుక్కలు లేవు, యోగులున్నారు, దేవతలున్నారు. వాళ్ళ సమక్షంలో ఔదంబర వృక్షం యొక్క నీడలో ఒక వితర్ధికపై స్వామి దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చారు. యావద్విలోక్యతే తావత్ నమాంసం నచ పక్కణం శుచిం శాంతం తమాసీనం మునిం నియతమానసం. అత్యంత శుద్ధస్వరూపంతో శాంత స్వభావంతో మహానుభావుడైన దత్తస్వామి దర్శనమివ్వగానే ఒక్కసారి ఆనందాశ్రులు రాలుతూ గొంతు బొంగురుపోయి, ధన్యోహం జగతీతలే, ఈ భూమి యందు నేను ధన్యుణ్ణయ్యాను, నన్ను కన్నందుకు మా అమ్మా నాన్న ధన్యురయ్యారు. ఎందుకంటే దత్తస్వామిని చూడగలిగిన వాడు వాళ్ళ వంశంలో పుట్టినందుకు వంశమంతా తరించిపోతుంది ఇక్కడ అని పరవశించిపోయి, యోగి వంద్య పాదపద్మాలను నేను పట్టుకోగలిగాను, త్రిమూర్త్యాత్మకమైన పరబ్రహ్మమును నేను దర్శించగలిగాను అని పరవశించి పాదాలు పట్టుకుంటే ప్రేమగా తలనిమిరి ఏన్నాయనా అన్నాడు. ఇక్కడ ఏం కోరుకుంటున్నా నా నుంచి అంటే ఏం కోరుకుంటాడండి? ఏం కోరుకోవాలో హఠాత్తుగా తోచక వెంటనే అడిగెట్ట, ఇవాళ మా నాన్నగారి తద్దినం భోక్తగా వస్తావా అన్నాడు. ఇక్కడ అంటే ఈ నిష్కామత్వాన్ని తెలియజేసేదండి. ఏమి కావాలో లేదు. భోక్తగారా అన్నాడు. అందుకని మోక్షం ఇవ్వు, ఇవి ఇవ్వు, ఏమీ లేదు, మా ఇంటికి భోక్తగారా, మా నాన్నగారు తద్దినం ఇవ్వాలా అనగానే నిన్ను నిమంత్రణ చేసుకుంటున్నాను. శ్రాద్ధకర్మలో ఎలా నిమంత్రణ చేసుకోవాలో భోక్తని శాస్త్రం చెప్తోంది. ఈరోజు ఇంకోటి చెప్పుకోవాలి, వచ్చేటప్పుడు టిఫిన్ చేయకుండా రండే చెప్పాలి. వాడు అలాగే అంటాడు. హోటల్లో టిఫిన్ చేసి భోక్తలు కూడా ఉన్నారు, బాధాకరమైన అవసరం అండి. అలాంటి వాళ్ళకి పెడితే పితృదేవత నరకాల్లో పడతారు. అలాగని మంచివాళ్ళు లేరని కాదు, కానీ ఈ సంఖ్య కూడా ప్రబలుతున్న కాలంలో ఉన్నాం. ఎందుకంటే చేసేవాడికి తెలియదు, చేయించేవాడికి తెలియదు, దురదృష్టం. సరే ఏం చేస్తాం. నిమంత్రయామి దేవేశ ప్రసాద క్రీతావితి. దాన్ని బట్టి సరే వస్తున్నాను, స్నానాదులు చేసుకుని వస్తానన్నాడు. చూడండి, స్నానం చేసుకుని మళ్ళీ వస్తాడు పద్ధతిగా. అలాగే చెప్పిన ప్రకారంగా భోక్త ఏ సమయానికి వెళ్ళాలో ఆ సమయానికి వచ్చారు. సాక్షాత్ దత్తస్వామి భోక్తగా వచ్చారండి. ఇక్కడ ఆనందపరుసులైపోయారు. పైగా ఆ కోడలు వండి పెడుతోంది సుశీల. ఆవిడ వంట సిద్ధం చేసింది. ఆయన వచ్చారు అప్పుడే. అప్పుడు అన్నాడు, రెండో భక్తేడి అని. రెండో భక్త కూడా వస్తారు. ఏది ఈయన పిలిచిన పారవస్యాలు అన్నీ మర్చిపోతున్నారు వీళ్ళు. రెండో భక్త ఒక్కసారి ఆ సుశీల వెళ్ళి ఆకాశంలో సూర్య పరమాత్మని నమస్కారం చేస్తుంది. నమస్సవిత్రే జగదేక బంధవే సర్వాత్మనే సర్వధియాంచ సాక్షిణే అచేతనం సుప్తమిదం సచేతనం కరోషి విశ్వం స్వకరైర విప్రభో అని స్తుతి చేయగానే అమ్మా ఏం కావాలన్నట్టండి. అంటే ధర్మబద్ధంగా ఉన్నవాళ్ళు పిలిస్తే పలికి చెప్తే చేస్తారు దేవతలు. తెలుసుకోండి, వాళ్ళు ధర్మానికి కట్టుబడతారు, ప్రార్థనకి కాదు, స్తోత్రానికి కాదు. ధర్మానికి సంతోషించి దేవత వశ్యుడు అవుతాడు. ఇక్కడ ఈమె పాతివ్రత్య ధర్మం అంత గొప్పది. ఆ పాతివ్రత్య ధర్మం చేత అమ్మా ఏం కావాలి నీకు అంటే, స్వామి దత్తాత్రేయ స్వామి వారు భోక్తగా వచ్చున్నారు, రెండో భక్తగా మీరు రావాలన్నది. దత్తునితోన ఆహా అని పరవశించి సూర్యమండలం నుంచి దిగి వచ్చారండి ఆ సవిత్రుదేవుడు. ఆయన రాగానే భోక్తృస్థానంలో విశ్వేదేవస్థానంలో ఒకరు, పితృదేవతా స్థానంలో ఒకరు వచ్చారు. కొందరు సంప్రదాయంలో విష్ణుదేవస్థానంలో ఒకరు పెడతారు. మరి విష్ణు స్థానంలో ఎవడు రాలేదేమన్నాడు దత్తులు వారు. ఇదంతా పతివ్రత యొక్క మహిమ బయట పెట్టడానికే. వెంటనే ఎవరిని పిలవాలి? సరే ఆవిడ వెంటనే నిర్ణయించుకుని అన్నీ సిద్ధంగా పర్వాలేదని అగ్నిహోత్ర గృహంలోకి వెళ్ళిందండి. విప్రగృహం అంటే ఆ రోజుల్లో అగ్నిహోత్రం ప్రధానం. ఇప్పుడు అగ్నిహోత్ర గృహాలే తగ్గిపోయాయి. అగ్నిహోత్రుడికి గృహపతి అని పేరు, గేహేశ్వరుడు అని పేరు. అంటే గార్హపత్యాగ్ని ఆయన. ఆయన వద్దకు వెళ్ళి అగ్నిహోత్రుని ప్రార్థన చేసింది. నమో గృహపతే తుభ్యం కర్మాధ్యక్ష నమోస్తుతే.
ఆ స్తోత్రానికి సంతోషించి అమ్మా అని కొండల నుంచి పలికెట్టండి ఆ మహానుభావుడు అగ్నిహోత్రుడు. కానీ దేవతలు ఎప్పుడూ కూడా జడులు కారు. నో దేవతాసు జడిమా జడిమా మనుష్య అన్నారు విద్యారణ్యులు వారు. మర్చిపోరు అది. ఇక్కడ నీకు పలకగలిగి పిలవగలిగేటువంటి ధర్మ చైతన్యం ఉంటే దేవత స్పందించి తీరుతుంది. దేవతా ప్రార్థన ఎప్పుడూ వ్యర్థం కాదు, తెలుసుకోండి. ఇక్కడ నువ్వు చేసిన మేరకు ఆయన అనుగ్రహం లభిస్తుంది. వెంటనే అగ్నిహోత్రుడు సరిగ్గా వచ్చాడు. ఒకవైపు సూర్యదేవుడు, మరొకవైపు అగ్నిదేవుడు. పరమాత్మయే వస్తే ఇంకా వాళ్ళు రావడం ఉంది. సూర్యమగ్నిం తదా విప్రో దైవే పిత్రియే మునీశ్వరం పైత్రియం కర్మ యథాన్యాయం శ్రాద్ధం ప్రావర్తయత్తదా. ఆ విధంగా శ్రాద్ధకర్మ ముగిసింది. శ్రాద్ధకర్మానంతరం ఆశీర్వదిస్తున్నారండి వారు. అప్పుడు పరవశించి ఆ విష్ణుదత్తుడు దత్తాత్రేయ స్వామిని ఉద్దేశించి అష్టోత్తర శతనామ స్తోత్రం చేస్తాడు. ఇది మరొక అష్టోత్తర శతనామం. మొదట్లో మనం వేదధర్ముడు చేసి చెప్పుకున్నాం, మహిమాన్వితమైనది. ఇక్కడ మరొకటి అద్భుతమైనది. దత్తాత్రేయం హరిం కృష్ణం ఉన్మాదం ప్రణతోస్మ్యహం ఆనందదాయకం దేవం మునిం బాలం దిగంబరం పిశాచరూపిణం విష్ణుం వందేహం జ్ఞానసాగరం యోగినం భోగినం నగ్నం అనసూయాత్మజం కవిం వరదం దేవదేవేశం పరాశక్తి పదా సదాశ్లిష్టం రాజరాజ్యప్రదం శివం శుభదం సుందరగ్రీవం సుశీలం శాంత విగ్రహం గుహ్యం గభీరం గగనం గుణజ్ఞం గహ్వరప్రియం శ్రీదం శ్రీశం శ్రీనివాసం శ్రీవత్సాంకం పరాయణం అంటూ అత్యద్భుతమైన స్తోత్రం చేశారు. ఇందులో ప్రతి నామం ఒక మంత్రం అండి. ఇందులోంచి ఒక మంత్రం పెద్దలు తీసి మనకిచ్చారు. అది నిత్యం జపించుకోవచ్చు అని. అది ఒక్కసారి చెప్పించే ప్రయత్నం చేస్తాను. దత్తాత్రేయ హరే krishna ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర. ఇది మహామంత్రం. ఒక్కసారి అనడానికి సిద్ధమే కదా అందరూ? దత్తాత్రేయ హరే krishna ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర శ్రీదత్త శరణం మమ.